ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం tdp కార్యాలయంలో ఇన్ఛార్జి Guduri Erixion Babu మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ప్రజలంతా chandrababu పాలన రావాలని ఎదురు చూస్తున్నారని చెప్పారు. అదేవిధంగా జగన్ ప్రభుత్వంపై తీవ్రమైన విమర్శలు గుప్పించారు. జగన్ పాదయాత్ర సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారన్నారు. సిపిఎస్ రద్దు, మద్యపాన నిషేధం, రాజధాని అభివృద్ధితో పాటు అనేక హామీలు అమలు చేయకుండా అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారన్నారు. ఆయన 99% ఇచ్చిన హామీలు అమలు చేశానని బోటుకొప్పు మాటలు మాట్లాడుతూ దొడ్డిదారిలో మళ్లీ అధికారంలో వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారని, ఈసారి ప్రజలు జగన్ ఇంటికి పంపడం ఖాయమని ఎరిక్షన్ బాబు మండిపడ్డారు.
64,000 కోట్ల రూపాయలు ప్రజల మీద విద్యుత్ భారాన్ని వేసినటువంటి ముఖ్యమంత్రి నా జగన్మోహన్ రెడ్డి గారు. మరి సిపిఎస్ రద్దు, రైతు రుణమాఫీ, మద్య నిషేధం, అమరావతి అభివృద్ధి, ఇసుక అక్రమ తరలింపు, ఇలాంటి అనేకమైనటువంటి హామీలపై మడమ తిప్పి హామీలను అన్నింటిని కూడా 99.5% నేను అమలు చేశానని చెప్పేసి బూటకపు మాటలు మాట్లాడుతూ ఈరోజు ఈ రాష్ట్రంలో ఆయన సభల్లో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. ప్రత్యేకించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యకు వచ్చి మళ్ళీ మాయ మాటలు చెప్పి మళ్ళీ అధికారాన్ని మరి దొడ్డిదారిన చేజిక్కించుకోవాలనే ఆలోచన ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాల్లో మనకు తేటతెల్లమైంది. ఏదైతే ఆయన చెప్తున్నటువంటి 99.5% ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా బూటకం, అబద్ధం, మోసం. ఆయన మాటలన్నీ కూడా మనం చూసాము, ప్రత్యక్షంగానే చూసాము. ఆయన ఇచ్చినటువంటి హామీలు కూడా మన నియోజకవర్గానికి, ఎర్రగొండపల్లి నియోజకవర్గానికి మీరు ఆయన మార్కాపురం పాదయాత్ర చేసి వెలుగొండ ప్రాజెక్టు పూర్తిగా తొంగలేక తిప్పినటువంటి పరిస్థితి. 6 నెలలు ఇస్తామన్నాడు, అది దాన్ని చేతులు ఎత్తేశారు. రాష్ట్రంలో జిల్లాలు 13 జిల్లాలు 26 జిల్లాలు చేయగలిగింది కానీ మార్కాపురం జిల్లాని చేయలేనటువంటి పరిస్థితి. దళితుల మీద SC ST atrocity case పెట్టించినటువంటి ఏకైక ప్రభుత్వం, ఏకైక వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అమరావతిలో రైతులు, దళిత రైతులు నిరసన తెలియజేస్తా ఉంటే వాళ్ళ మీద కూడా SC st అట్రాసిటీ పెట్టించారు. ఏదైతే sc ఎస్టీలకి కవచంగా ఒక రక్షణలాగా ఉండేటటువంటి ఈ చట్టాన్ని ఆఖరికి దళితుల చేత దళితుల మీదనే అట్రాసిటీ కేసు పెట్టించిన మేధావేనా. అందుకని ఈరోజు మనం గతంలో రైతులు కూడా ఒక హామీ ఇచ్చాడు, మీరెవ్వరు కూడా బీమా కింద డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, మీ తరఫునే రైతాంగం తరఫునే రాష్ట్ర ప్రభుత్వం బీమా చెల్లించి మీకు నేను డబ్బులు ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చినాడు. అది కూడా మాట తప్పాడు. ఎక్కడ కూడా రైతాంగానికి chandrababu గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పసల బీమా కింద లక్షలాది రూపాయల అకౌంట్లు ఎప్పుడు డబ్బులు పడాయి పంట నష్టాలు. మరి ఈరోజు రైతుల తరఫున ఆయన ఒక రూపాయి కూడా కట్టకుండా రైతాంగాన్ని కూడా మోసం చేసినటువంటి పరిస్థితి. తాగేదానికి నీళ్లు కూడా లేవు ఈ ప్రాంతాల్లో. 2000 అడుగులు వేస్తే కానీ కనీసం తాగేదానికి ఇక్కడ మంచినీళ్ళు రావటం లేదు. మరి ఇలాంటి విపత్కరమైన పరిస్థితులు ఈ ప్రభుత్వంలో చూసాం. ఈ ప్రభుత్వంలో కేవలం ఇసుక దోపిడీ, మద్యం మాఫియా, అదేవిధంగా కొన్ని చోట్లయితే పంటలు నష్టపోకపోయినా ycp నాయకులు పంటలు నష్టపోయినట్టు కోట్లాది రూపాయలు దండుకోవటం, పేదల యొక్క ఆర్థిక స్థితిగతులను దెబ్బతీయటం. ఉదాహరణకి కరెంటు బిల్లులు, గతంలో నేను అసలు బిల్లులే పెంచనాను. కరెంటు బిల్లులు ఏకంగా 300 400 వచ్చి కూడా ఈరోజు 1200 రూపాయలు కడతా ఉన్నాం. గ్యాస్ ధరలు, నిత్యావసర సరుకుల ధరలు, వీటన్నిటి అమలులో పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి విఫలమైనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో. అందుకనే ప్రజలు రెడీగా ఉన్నారు. chandrababu నాయుడు గారికి ఆయన పరిపాలనే కావాలి, ఆయన ముఖ్యమంత్రి అయితే తప్ప పేద బడుగు బలహీన వర్గాలకు రక్షణ ఉండదు, అదేవిధంగా అభివృద్ధి ఉండదు, సంక్షేమం ఉండదు అని చెప్పేసి ఇటీవల మేము భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి గ్రామాలకు వెళ్ళినప్పుడు మహిళలు చెప్తా ఉన్నారు, అయ్యా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మా రేషన్ కార్డులో ముసలాయనకి పెన్షన్ వచ్చేది, నాకు ఇద్దరికి పెన్షన్ వచ్చేది, అయ్యా మాకు వయసు రీత్యా పిల్లలు దగ్గర లేరు వచ్చేది, ఈయన మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఒక రేషన్ కార్డు మీద ఒక పెన్షనే ఉండాలని చెప్పేసి.